సంవత్సరం కూడా దొరగారు చనిపోయిన తర్వాత మనందరం ఏ సంవత్సరం ఏ ఒక్కరూ మిస్ కాకుండా చాలా ముఖ్యమైనటువంటి మాట ఈ నియోజకవర్గంలో అంటే ప్రీవియస్ టెక్కలి అండ్ సోంపేట నియోజకవర్గం ఇప్పుడు ఇక్కడ మనం పలాస నియోజకవర్గం తయారైంది మన రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్యులు యావన్ మంది దొరగారికి సంబంధించినటువంటి జయంతి రోజున కావచ్చు వర్ధంతి రోజున కావచ్చు టంచనుగా హాజరయ్యేటటువంటి ఒక సాంప్రదాయం అందరూ కూడా చూస్తూ ఉన్నాము దీని గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ప్రేమి దొరగారు సొంత కుటుంబ సభ్యులు అధికారంలో ఉన్నారనో లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నారనో లేదు అధికారంతో సంబంధం లేకుండా ఏదైనా ఒక నాయకుని యొక్క ఆలోచనలు కంటిన్యూ చేయడానికి ఆశయాలను క్యారీ ఫార్వర్డ్ చేయడానికి ఇంతమంది ఒక దగ్గర సమావేశం అవ్వగలిగేటటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క క్రీస్తు శేషుల శ్రీ హనుమంతు అప్పయ్ దొరగారని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ నేనైతే మనం చేయదలుచుకున్నాను మీరు తీసుకోండి ఈ జిల్లాలో అనేక మంది రాజకీయాలు చేస్తుంటారు ఈ ప్రాంతంలో అనేక మంది రాజకీయాలు చేస్తుంటారు ఏ నాయకుడికి లేనటువంటి ప్రత్యేకత ఏ నాయకుడికి లేనటువంటి అనుచరగణం ఏ నాయకుడికి లేనటువంటి అభిమానులు ఒక్క అప్పై దొర గారికి సొంతమని మరొక్కుమారు మీ అందరికీ కూడా నేను గుర్తు చేయదలుచుకున్నాను అప్పయందోర గారి గురించి ఒక మాట చెప్పాలి నేను డాక్టర్గా ఉన్నప్పుడు ఆయన్ని చాలా క్లోజ్గా చూసేవాడిని ఆయనకి ఫ్యామిలీ కన్సల్టెంట్గా ఉండేవాడిని అది యాజ్ ఏ మెడికల్గానే ఆయనతో నాకు ఉన్నటువంటి మేజర్ ఇంట్రాక్షన్ ఎప్పుడైనా ముఖ్యమైనటువంటి సందర్భాలు ఉన్నప్పుడు ఆయనే సరదాగా బాబు పలానా రకంగా పలానా రకంగా ఆ టైంలో పార్లమెంట్లో జరిగింది లేకపోతే ఆ టైంలో అసెంబ్లీలో జరిగిందని చెప్పి చెప్పేవారు నాకు పెద్దగా ఎక్కింది కదా టైంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను అక్కడ చూసేవాడు ఆ తర్వాత నేను రాజకీయాల్లోకి రావడం నన్ను చేపట్టుకొని దొరగ కుటుంబ సభ్యులు ముందుకు తీసుకొని వెళ్ళడం మీకు అందరికీ కూడా తెలిసింది ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికేదైనా రాజకీయంగా ఏదైనా ఒక ఛాలెంజ్ వచ్చింది పొలిటికల్గా ఏదైనా ఒక ఛాలెంజింగ్ ఇష్యూ వస్తే ఈ ఆయన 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 పెద్దలు ముందున్నటువంటి మీరు దానికోసం మనం చర్చించుకుందాం అని కూర్చున్నప్పుడు ప్రధానంగా మాట్లాడే మాట సార్ గతంలో దొరగారి దగ్గర ఉన్నప్పుడు కూడా ఈ రకంగానే ఎన్నికైంది లేకపోతే ఈ రకమైనటువంటి సమస్య వచ్చింది ఈ రకంగా స్టేషన్లో ఇబ్బంది వచ్చింది ఈ రకంగా ఈ రకంగా కలెక్టర్ దగ్గర ఇబ్బంది వచ్చింది ఈ రకంగా ప్రభుత్వంలో ఇబ్బంది వచ్చిందని చెప్పి అప్పటి అనుభవాల్ని ఇప్పటికీ కూడా పాఠాలుగా చెప్పుకునేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఏకైక నాయకుడు శ్రీ హనుమంతు అప్పయ్య దొరగారు అని చెప్పి సందర్భంగా మీకు అందరికీ సగర్వంగా చెప్పదలుచుకున్నాను ఈస్ ద ఫ్యాక్ట్ ఇదేదో మనం దొరగారి జయంతి రోజు వచ్చి మనం పూలమాల వేసి అర్పించి చెప్పుకునే మాట కాదు ఇది ప్రతిరోజు నేను ఎక్స్పీరియన్స్ చేసేటటువంటి టాస్క్ ఇది ఇప్పుడు కొత్తగా లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం ఇప్పుడు కొత్తగా ఇప్పుడు లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం మనం ఈ లీగల్ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా ఆయన ప్రీతం శిష్యులు ప్రతి సంవత్సరం కూడా మనతో పాటుగా ఈ ఈ వేదిక మీద నిలబడతారు పెద్దలు బాలకృష్ణ గారు ఒకేదో లీగల్ సమస్య వస్తే వెంటనే ఫోన్ చేస్తాం సార్ పలానా పలానా రకంగా ఉంది ఇది ఏంటి ఇది గొడవ ఇది అని అంటే ఆయనకున్నటువంటి అనుభవాలు అన్నీ చెప్పడం ఒక అయితే బాబు దొరగారు ఉన్నప్పుడు కూడా ఈ రకంగా జరిగింది ఇలా వస్తే దొరగారు ఇలా ఇలా చెయ్యి బాబు అని చెప్పి ఆ రోజు మాకు చెప్పారు ఇప్పటికీ అదేలా ఇప్పటికీ అదే చట్టం దానిలో ఏ మార్పులు లేదు మీకు ఎందుకు ధైర్యంగా ఉండని మేము ఉన్నాం కదా అని చెప్పి నిరంతరం మాకు ధైర్యం చెప్తూ దొరగారి నుంచి నేర్చుకున్నటువంటి పాఠాలను ఇప్పుడు కూడా మళ్ళీ మాకు పాఠాల పాఠాల రూపంలో బోధించినటువంటి సందర్భం లీగల్గా కూడా ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఒక నాయకుడు బ్రతుకున్నప్పుడు వీరుడు శూరుడు లేకపోతే ఇంకోటి అని పోవడం వేరు ఆయన మరణానంతరం ఆయన వేసినటువంటి బాటలు ఆయన చూపినటువంటి అడుగుజాడల్లో నడవడం నడవగలగడం ఇంతమంది అభిమాన అభిమాన గణాన్ని సంపాదించుకోవటం దొరగారు లాంటి వ్యక్తికే చెల్లిందని నేనైతే చాలా గర్వంగా నేనైతే చెప్పదలుచుకున్నాను నేను పోతే ఆయన ఆశయాలు ఈ ప్రాంతం రైతాంగం బాగుండాలని చెప్పి ఆయన తరలుగానే తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప ప్రాజెక్టు ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ ఆయన హయాంలో పనులు మొదలై కొంత జరిగి ఆగిపోతే మాకు అవకాశం వచ్చినప్పుడు ప్రయత్నలోపం లేకుండా ఆ ప్రాజెక్టును మళ్ళీ పట్టాలెక్కించినటువంటి ఘనత మనది అని వెంకటరామ ఆశాద్ అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ చాలా గర్వంగా చెప్పదలుచుకున్నాను నేను చాలామంది అధికారంలో ఉన్న వాళ్ళు లేకపోతే రాజకీయంగా విభేదించే వాళ్ళు అనొచ్చు మీరు కంప్లీట్ చేయలేదు కదా కంప్లీట్ చేయడం ఒక ఎత్తు ఆగిపోయిన ప్రాజెక్ట్ని మళ్ళీ పనులను పురో ప్రారంభించుకోవడం అన్నటువంటిది ఒక ఎత్తు ఆ పనిని అయితే మేము చాలా సక్సెస్ఫుల్గా ఆ పనుల్ని మేము గ్రౌండ్ చేయగలిగామని చెప్పి మీకు అందరికీ తెలియజేయదలుచుకున్నాను ఈరోజుకి కొంతమంది అంటు అంటుంటారు అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకొని ముమ్మరంగా సాగుతున్నటువంటి ఆఫ్షోర్ పనులని మనం ఫోటోలు చూస్తుంటాం ఇప్పటికీ పేపర్లు నేను అడుగుతున్నాను మేము మొదలుపెట్టిన పనులే కదా మేము కొత్తగా తెచ్చిన జీవోనే కదా మేము వేసిన టెండరే కదా మేము తెచ్చిన కాంట్రాక్టరే కదా ఆ పనులు చేస్తున్నది ఇప్పుడు కూడా ఏమైనా మారాయా ఎస్టిమేట్స్ ఏమైనా మారాయా జివో ఏమైనా మారిందా లేదు కదా అలాగే దొరగారి పేరు పెట్టాలని చెప్పి కూడా ప్రభుత్వ పరిశీలనలో పెట్టించినాం మేము ఖచ్చితంగా అది జరిపించాల్సినటువంటి అవసరం ఉంది అలా నత్తనార్గాలు సాగుతున్నాయి పూర్తయితే సంతోషం లేని పక్షంలో నాకే పెద్దలు చెప్పారు మొదటి ప్రాతిపదికన పనులు పూర్తి చేయించండి బాబు ఖచ్చితంగా ఇందులో ఎలాంటి అనుమానం లేదని మరొక మారు ఈ ప్రాంత రైతాంగానికి నేనైతే తెలియజేయదలుచుకున్నాను హయంలో మొదలైన బ్రిడ్జ్లు బెండ్గేట్ బ్రిడ్జ్ ఆయన పూర్తి చేశారు దీని రకరకాల కారణాలు తాగిపోతే దానికి ఉన్న ఎవ్రీ బిట్ ఆఫ్ ది ఛాలెంజ్ ఎవ్రీ బిట్ ఆఫ్ ఛాలెంజ్ అన్నిటినీ క్లియర్ చేసి పనులు మనం పట్టాలు ఎక్కించుకోగలిగినాం మన ఆర్ఓబి కాశ్యబు ఆర్ఓబి వాళ్ళు పూర్తయితే మనమేసినటువంటి అడుగుల్లో పూర్తవుతుంది అన్నటువంటి విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి ఈ ఊరు ఈ ప్రాంతం లైమ్లైట్లో ఉండాలని ఓ పవర్ సెంటర్గా ఉండాలని వాణిజ్య కేంద్రంగా ఉండాలని ఎన్నెన్ని కార్యక్రమాలు చేస్తాం ఈరోజు ఇక్కడి నుండి చూస్తే ఇంత విశాలమైనటువంటి రోడ్డు గతంలో మనకి ఎప్పుడు లేదే రిస్క్ తీసుకొని పూర్తి చేస్తాం రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చాం రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చాం మేము మూడు రోజుల క్రితం భీమవరం వెళ్ళాం పెళ్ళికి మండల చైర్మన్ మోషన్ రాజు గారి వాళ్ళ అబ్బాయి పెళ్లికి ఆయన ఐపీఎస్ ఆఫీసర్ ఆయన పెళ్లికి వెళ్ళాం వచ్చారు గోపి అలాగనే ఈ దుర్యోధన వీళ్ళందరూ వచ్చారు మన అక్కడ ఒక వ్యక్తి మాకు కలిశారు రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు దీదెన్ ప్లానింగ్ సెక్రటరీ ఈ జిల్లా బైఫర్కేషన్ అయినప్పుడు ప్లానింగ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయకుమార్ గారు మామూలుగా వెళ్ళిపోయినా చేపట్టుకునే సార్ బాగున్నారా మంచి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి నేను మామూలు సరదాగా అన్నాను వెంటనే మా మా సార్ మా మున్సిపాలిటీ అధ్యక్షుడు లేకపోతే మా ఎంపీటీసీ మా ఎంపీ పైన పరిచయం చేస్తే మీ డాక్టర్ మామూలుడు కాద అసలు పట్టుకొని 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 రెవెన్యూ రెవెన్యూ డివిజన్ ఇస్తారా లేదా అనుకోని చెప్పి అక్కడ అంత మ్యాగ్నిచ్యూడ్ లేదని మండలాలు లేవన్నా సరే దగ్గరుండి సంతకం పెట్టించి రెవెన్యూ డిపి రెవెన్యూ డివిజన్ ఇప్పించడే అని చెప్పేసి ఆయన చెప్తే చాలా గర్వంగా అనిపించింది రాజకీయాల్లో ఇలాంటివే మిగులుతాయి అన్నటువంటి గర్వం మనకు కలిగిందని నాకైతే అనిపించింది అసలు మొన్న రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఇంకా ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమం మున్సిపాలిటీ కోసం చెప్పి నూట పది కోట్లతో బ్రహ్మాండమైనటువంటి డ్రింకింగ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఆ పనులు ఆఫీసర్ ప్రభుత్వం మారిన తర్వాత ఖచ్చితంగా ఆ పనుల్ని మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది రూరల్ కో ప్రాజెక్ట్ ఇచ్చాం మన దాన్ని దాన్ని శంకుస్థాపన ప్రారంభం రెండు చేసాం మున్సిపాలిటీది శంకుస్థాపన చేశాం పనులు మొదలు పెట్టాన్ని మిడ్వే ప్రభుత్వం మారిన తర్వాత మనులు ఆగిపోవడం జరిగింది దాన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి అయితే నేను గుర్తు చేయదలుచుకున్నాను మిగతా విషయాలు అనేక ప్లాట్ఫామ్లో మాట్లాడతాం ఈ ఊరు మనిషిగా ఆయన ఆశయాలని ఆయన అడుగు గుర్తు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి ఈ నాలుగు అంశాలు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి దొరగారి కుటుంబ సభ్యులకు ఆయన అభిమానులకు మరొక్కు చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్నాను